హాయ్ అండి, ఈరోజు నేనైతే కాలీఫ్లవర్ పకోడీ అయితే చేస్తున్నానండి. చూడండి, ముందుగా ఇదైతే మేమైతే మా ఆడపడుచు నేను ముందుగా ఇవి అయితే ఇరుసుకుని శుభ్రం అయితే చేసుకుంటున్నాం. ఇవి నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ డాబా పైన నేనైతే గ్యాస్ స్టవ్ మీద అయితే వండేస్తున్నాను ఈరోజు పకోడీ. నీళ్ళు అయితే కాగిపోయి నేనైతే ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ పువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. నేను ముక్కలు ముక్కల కింద చేసుకున్నాను కదా, ఇదిగోండి. కాలీఫ్లవర్ ముక్కల్లో అయితే నేనైతే ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ స్మెల్ వస్తాయండి మనకి, పచ్చి స్మెల్ పోవడానికి నేను ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు అయితే నేనైతే ఉడికించుకుంటున్నాయి. ఒక నిమిషం పాటు అయితే ఉడికించేసుకున్నాను నేను. ఇవి అయితే ఉడికిపోయి ఇప్పుడు నేనైతే తీసేసుకుంటున్నాను గిన్నెలోకి. చామంతి అంటానయా ఎక్కడ తెచ్చా? బాగుంది కలరు. కాలీఫ్లవర్ పకోడీ కావాల్సినవండి నేను చూపిస్తున్నానండి చూడండి. కాలీఫ్లవర్ ముక్కలు అయితే నేనైతే సాల్ట్ వేసుకుని అయితే ఉడకబెట్టుకున్నాను ముందుగా. శనగపిండి అండి, కార్న్ఫ్లవర్ పౌడర్ అండి, కడుపు నొప్పి సోడా అండి, ధనియాల పొడి, సాల్ట్, కారం, బియ్యం పిండి, కొంచెం మనకి కలర్ఫుల్కి పసుపు అయితే వేసుకుంటున్నాను, స్టార్ మసాలా. ముందుగా నేనైతే శనగపిండి అయితే వేసుకుంటున్నాను.
కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. మనకి ఈ కార్న్ఫ్లవర్ పౌడర్ వేసుకుంటాం వల్ల మనకి పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది. కొడుమునప్పు సోడా అయితే వేసుకుంటున్నాను నేను. ఇంట్లో అయితే తయారు చేసుకున్నదండి మా ఆడపడుచు ధనియాల పొడి. ఇప్పుడు నేను ఇది కూడా వేసుకుంటున్నాను. స్టార్ మసాలా అయితే వేసుకుంటున్నాను. కారం అయితే వేసుకుంటున్నాను. బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను నేను. మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకైతే పకోడీ అనేది కరకరలాడుతూ వస్తుంది, క్రిస్పీగా వస్తాయి. సాల్ట్ వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. పసుపు అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఇవన్నీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను ముక్కలకు పట్టేలాగా. అన్నీ అయితే నేను పట్టేలాగా నేనైతే ఒకసారి అయితే కలిపేసాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. మరీ ఎక్కువగా పోసుకుని మనం అయితే పకోడీ అనేది కలుపుకోకూడదు. బాగా జోరైపోయినా మనకు పకోడీ అనేది రాదు. ఏదో కొంచెం వేసుకున్నామన్న పేరుకే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నూనె పెట్టే కాగుతుంది పకోడీ వేస్తాము. డాబా పైన వంట చేసుకోవడానికి బాగుంది వదిన మీ హాయ్, చాలా బాగుంది.
వేసవకాలం నెలలు అయితే ఇక్కడే చేసుకున్నాం మేము వంటలు.
ఇక్కడే చేసావా?
ఇప్పుడు చేసుకుని ఇంకా ఫ్యాన్ పెట్టి వేసుకుని ఇక్కడ పడుకునేవాళ్ళం.
పైన ఫ్యాన్ అక్కర్లా, చల్లటి గాలి వేస్తుందిగా, బాగుంటది.
ఫ్యాన్ కూడా పెట్టేసేవాడు అన్నయ్య.
వదిన పకోడీలోకి ఏం కూర వండుతున్నా?
పకోడీలోకి వంకాయ పచ్చి పులుసు చేస్తాను. పచ్చికాయ వేసి బాగుంటుంది.
బాగుంటుందా? పచ్చిమిరపకాయలు చట్నీ అయిపోతావా?
మన చట్నీ ఉంది, వంకాయ ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి.
పొయ్యి అయితే చేసేద్దాం పకోడీ అవగానే.
ఇందులోనే ఉంటారు మరి ఆ వీడియో.
నేనైతే మామూలుగా ఈ కలిపేసుకున్నానండి కాలీఫ్లవర్ ముక్కలు. 10 నిమిషాలు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. అప్పుడు మనకి ఈ మసాలా అన్నది కాలీఫ్లవర్ ముక్కలు పట్టి మన పకోడీ అనేది బాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది.
ఒకటి ఒకటి కింద వేసి చేతులు పెట్టుకుని ఎక్కడ ఎడదు.
కాలిపోయింది.
ఇలా వేస్తుంది చూడండి.
అదే పకోడీ వేసుకుంటున్నాను. చికెన్ పకోడీ లాగా ఉంది వదిన. మనకు పకోడీ అనేది మనకి ఇలాగ దోరగా అయితే వేగాలి, అప్పుడు మనకి తినడానికి బాగుంటుంది. చేయి కాలుతుంది. ఓకే. క్యాబేజీ పువ్వు, కాలీఫ్లవర్ పువ్వు మన పకోడీ అయితే సారులో నంజెట్టుకోవచ్చు మనము, పచ్చి పులుసులో చేసుకోవచ్చు మనము, ఇది సాంబార్లో చేసుకోవచ్చు, రసంలో చేసుకోవచ్చు. మనం దేంట్లో అయినా మనము ఈ కాలీఫ్లవర్ పకోడీ అనేది వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ పకోడీ అనేది.
అది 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 అది
ఇప్పుడైతే మనకు చాలా బాగుంది, కరకరలాడుతుంది, చాలా క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే పకోడీ వేయడం అయితే రాదు, మా ఆడపడుచు అయితే నేర్పించింది. ఇదిగోండి మా ఆడపడుచు, చాలా బాగుంది వదిన. మనకి ఇది చికెన్ పకోడీ లాగా ఉంది సేమ్. నువ్వు కూడా టేస్ట్ చూడు చెప్పు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చికెన్ పకోడీ లాగా ఉందా?
బాగుందా?
చాలా బాగుంది.
మరి చికెన్ మొత్తం చికెన్ వేరు ఇలాగే చేసేసి.
మా ఆడపడుచు అయితే ఇదిగోండి కుండీల్లో అయితే మొక్కలు అయితే పెంచింది. కనకాంబరం మొక్కలు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇదిగోండి కనకాంబరం మొక్కలు, ఇదిగోండి చూడండి ఎంత ఎర్రగా పూసినాయో. కుండీల్లో పెట్టుకున్న ఇంత బాగా పూసినాయి అంటే అంత శ్రద్ధగా పెంచుతుంది మా ఆడపడుచు మొక్కల్ని. ఇదిగోండి కనకాంబరం మొక్కలు ఇవన్నీ. ఇదిగోండి కనకాంబరం మొక్కలు. ఇదిగోండి ఇవి చూడండి గుజ్జుగా ఎలా పూసినాయో ఇవి. ఇదిగోండి ఇవి అయితే గుజ్జుగా అయితే పూసినాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇవి కూడా కనకాంబరం మొక్కలు. ఇదిగోండి ఈ బంతి మొక్కలు, ఇవి బంతి పూలు అయితే చాలా బాగున్నాయి, అందంగా అయితే పూసినాయి బంతి మొక్కలు. కలర్ కూడా చాలా బాగున్నాయి. గోంగూర అయితే ఇలాగ విత్తనాలు జల్లింది, గోంగూర అయితే లేసింది. ఇదిగోండి వంకాయ మొక్క, వంకాయ అయితే ఒకటి కాసింది. ఇది కూడా కనకాంబరం మొక్క. ఇది తోటకూర విత్తనాలు అయితే జల్లింది, తోటకూర కూడా లేసింది. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే వేసింది, బకెట్లో కూడా బతికింది. పచ్చిమిరపకాయ చెట్టు అండి ఇది. సొంతంగా ఇంటి దగ్గర ఇలాగ పెంచుకొని మా ఆడపడుచు అయితే చాలా సేవ్ చేద్దాం అవన్నీకి. పాలకూర అయితే పొద్దున్నే పాలకూరను పప్పు వండింది. ఇదిగోండి చామంతి అంటూ చక్కగా మొగ్గలతో ఉంది, పువ్వులు కూడా పూసేస్తున్నాయి. ఇప్పుడు చామంతి పువ్వులు పూసే సీజన్ కదా ఇది, చాలా బాగా పూసినాయి. ఇదిగోండి ఇదో చామంతి అంటూ. పుదీనా మొక్క కూడా పెంచుతుంది కుండీలోను. వెళ్ళిపోతున్నాను వదినా.
అలాగే.
అక్క ఏం కూర వండింది?
మీ అక్క కాలీఫ్లవర్ పకోడీ.
కాలీఫ్లవర్ పకోడీ చేసిందా?
ఇదిగో
అట్టే పచ్చిపులుసా?
పచ్చిపులుసు చేసింది, అరటికాయ పచ్చి పులుసు. మీ అక్క అరటికాయ పచ్చి పులుసును కాలీఫ్లవర్ పకోడీ చేసాము. అక్కడ పకోడీ చేసుకో, పకోడీ చేసుకోండి.
పకోడీ బాగుందా?
కాలీఫ్లవర్ పకోడీ అయితే సూపర్ ఉంది, బాగుంది.
చాలా బాగుందా? అరటికాయ పచ్చిపులుసు అయితే ఇంకా బాగుందా? పకోడీ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. రెండిట్లో కాంబినేషన్ చాలా బాగుంది.